పాత్రికేయుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం తోడ్పాటు అందిస్తోంది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. సమాజ అభివృద్ధికి మీడియా చేస్తున్న కృషి వెలకట్టలేనిది అని అన్నారు. గాజువాకలో Smart City Reporters Welfare Association ఆధ్వర్యంలో వార్షిక డైరీ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా పాల్గొని మాట్లాడారు. వార్తల ప్రచురణ అనేది సమాజాన్ని మేల్కొల్పేలా ఉండాలి అని, కొందరు పనికట్టుకుని రాసే వార్తల వలన అవి కొన్నింటిపై ప్రభావం చూపుతాయని అన్నారు. పాత్రికేయులకు ప్రెస్ క్లబ్ నిర్మిస్తామని పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. గాజువాక యూనిట్ ఉపాధ్యక్షురాలు బి శిరీష అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు అశోక్, ప్రసాద్ శ్రీనివాస్, కృష్ణంరాజు, కోరుకొండ పద్మ, కోశాధికారి సత్య, జాయింట్ సెక్రటరీ వసంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈరోజు Smart City Reporters Welfare Association వారు పదో వార్షికోత్సవం సందర్భంగా మరి గాజువాకలో ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం పెట్టారండి. దానికి మరి అశోక్ గారు అధ్యక్షులు, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఉన్నారు. ఈరోజు చాలా సంతోషం, ఇందులో మాకు పార్టిసిపేట్ చేయడం, ఇందులో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే వారికి కావాల్సిన సహాయ సహకారం ప్రభుత్వ పరంగా కావాల్సిన సహాయ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేశాం. అలాగే వారు ఏమైనా ప్రభుత్వం దగ్గర నుంచి కావాల్సినటువంటి డిమాండ్స్ ఉన్నా సరే వాటిని మా దృష్టికి తేవమని కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే గాజువాకలో ఒక ప్రెస్ బిల్డింగ్ కూడా కట్టాలని ఒక ఆలోచనకి అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా అటువైపు ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి అందరికీ కూడా అలుపెరిగినటువంటి సమాజం కోసం పాటుపడుతున్నటువంటి విలేకరులు అందరికీ కూడా, రిపోర్టర్స్ అందరికీ కూడా నేను మరొక మారు శుభాకాంక్షలు.